Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Devi Vantillu and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి కట్ట చేపలతో పులుసు అయితే చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి రెండు ఉల్లిపాయలు, పెద్ద పెద్దవి ఉల్లిపాయలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకొని ఇవన్నీ బరకగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇదిగోనండి కట్ట చేపలు అంటారు వీటిని, చిన్న చిన్నగా ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడైతే మనం ఉల్లిపాయ ముద్ద అంతా కూడా ఇలా మిక్సీలో వేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇందులో ఇంక మనం ఏం మసాలాలు వేయనవసరం లేదు, అల్లం వెల్లుల్లి అన్నీ వేస్తాము. ఇదిగోనండి పులుసు కోసం చింతపండు కూడా నేను నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఒక యాభై గ్రాముల వరకు చింతపండు అయితే తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే బాండీ పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇది బాగా హీట్ అయిన తర్వాత ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకోవాలండి. చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చేపల పులుసులో ఎప్పుడైనా ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ ముద్ద ఉంది కదా, ఇదంతా కూడా ఆయిల్లోకి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే చేపల పులుసులోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇలా మొత్తం అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముద్ద అంతా కూడా బాగా దగ్గర పడాలి. పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, ఉల్లిపాయ ముద్ద అంతా బాగా వేగింది. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ట చేపలను అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోకి పసుపు అలాగే కారం వేస్తున్నాను నేను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక టూ స్పూన్స్ వరకు కారం వేస్తున్నాను. అంటే కారం చూసుకొని వేసుకోవాలి మీరు తినేదాన్ని బట్టి. గరిటెతో మెదపకుండా ఇలా మెదుపుకుంటే చేప విరిగిపోకుండా ఉంటుంది. అలాగే ఇప్పుడు చింతపండు పులు పులుసు ఏదైతే ఉందో దాన్ని కూడా వేసేసుకోవాలి. ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదా, అది కూడా ఈ చేపల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు పులుసులోకి సరిపడినంత వాటర్ వేసుకొని పులుసుని అయితే మరిగించుకోవాలి. చూసుకొని వాటర్ వేసుకోవాలి, మరీ చిక్కగా మరీ పలచగా కాకుండా పులుపుకు సరిపడగా వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలుపుకొని ఉప్పు కారం పులుపు అన్నీ చూసుకొని ఏమైనా సరిపోకపోతే ఒకసారి మళ్ళీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి.
కలుపుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను నేను. మళ్ళీ లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే చేపల పులుసులో చాలా టేస్టీగా ఉంటుంది. వేసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దీన్ని ఉడికించుకోవాలి. పులుసు బాగా మరగాలి. కొంచెం దగ్గర పడితే టేస్ట్ బాగుంటుంది. పులుసు దగ్గర పడిందని మనకు తెలియడానికి ఇలా పైకి ఆయిల్ అంతా తేలుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలింది అంటే మనకి పులుసు అయితే రెడీ అయిపోయిందని అర్థం. చూసారు కదా, పులుసు అంతా కూడా బాగా మరిగింది. ఉప్పు, కారం, పులుపు అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి. ఇంకో ఫైవ్ మినిట్స్ పాటు పులుసు అయితే మరిగించుకుందామండి. ఇంకొంచెం చిక్కపడితే బాగుంటుంది. ముక్క అయితే అస్సలు విరిగిపోకుండా చాలా బాగా వచ్చింది పులుసు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా తినచ్చు, ఎందుకంటే దీంట్లో ముళ్ళు ఒకటే ఉంటుంది కాబట్టి ఎవరైనా తినచ్చు. ఒకసారి తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి. కొత్తగా ఎవరైనా వంటలు నేర్చుకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ఎలా చేయాలో అర్థమవుతుందండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే పులుసు అంతా మరిగిపోయింది కదా, మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి ఇప్పుడు. చూసారు కదా, పులుసు అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. పైనుంచి అయితే ఇప్పుడు మనం ఇంకొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని దించేసుకోవడమే. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది ఈ కట్ట చేపల పులుసు. ఒకసారి తప్పకుండా అందరూ ట్రై చేయండి.